అక్కడ క్రీస్తు అన్నారు, నెక్స్ట్ లైన్ అన్నారు, మీరు ఇంకనూ నమ్మిక లేకున్నారన్నారు. ఇంకనూ నమ్మిక లేకున్నారంటే అర్థం ఏంటంటే, ఈ పాటికి నేను చాలా అద్భుతాలు చేశాను, చాలామంది జీవితాలను కార్యం చేశాను, అవన్నీ మీరు మీ కళ్ళెదురుని అద్భుతాలు చేశాను. కార్యములు జరుగుతుండగా ఫస్ట్ హ్యాండ్గా మీరు అక్కడ ఉండి చూశారు. మీరు అలా చూసినప్పుడు యాక్చువల్గా ఈ టైం కల్లా ఏం జరిగి ఉండాల్సిందంటే, ఈ టైం కల్లా నేనేం చేయగలను మీకు అర్థమై ఉండాలి. ఇప్పుడు మనం అనుకుంటాం, ఎలా అర్థమవుతుందండి, ఎంతమంది ఎప్పుడు కూడా క్రీస్తు సముద్రాన్ని గద్దించడం వాళ్ళ కళ్ళ ముందు జరగలేదు కదా. వాళ్ళు దెయ్యాలను వెళ్ళగొట్టారంటే యేసుక్రీస్తు వెళ్ళగొట్టారు, అది వాళ్ళు చూశారు. ఇంకెవరన్నా గుడ్డు వాళ్ళని బాగు చేశారు, లేదా చెవిటి వాళ్ళని బాగు చేశారు, లేదా కుష్ఠవ్యాధి గల వాళ్ళని బాగు చేసిన చూశారా అంటే వీళ్ళు చూసి ఉండొచ్చు. కానీ ఎప్పుడు కూడా సముద్రమును గద్దించడము, గాలిని గద్దించడం ఇంతమంది వీళ్ళు చూడలేదు. అప్పుడు నార్మల్ మనం అనుకుంటాం అంటే ఇలాంటిది ఇంతమంది జరగలేదు కాబట్టి ఈ కార్యము నిమిత్తం ఎలా నమ్ముతారు? ఈ ప్రాబ్లం ఫస్ట్ టైం నేను ఫేస్ చేస్తున్నప్పుడు ఇది కూడా దేవుడు సాల్వ్ చేస్తానని నమ్మడానికి నాకు బేసిస్ ఏంటి అని అంటే, క్రీస్తు మాట మాట అర్థమవుతున్న విషయం ఏంటంటే, నేను చాలా అద్భుతాలు చేశాను కదా, వాటిని బట్టి ఈ టైం కల్లా మీరు ఫిగర్ అవుట్ చేసేసి ఈ పాటికల్లా మీకు ఏం అర్థం ఉండాలంటే, కొన్ని అద్భుతాలు మీరు చూసిన తర్వాత మీకు ఈ పాటికి ఏం అర్థం అవ్వాలంటే, నేను ఏదన్నా చేయగలను మీకు ఈ పాటికి అర్థం అవ్వాలి. నేను చేసేటువంటి కార్యాల గురించి కనుక మీరు ఆలోచించి ధ్యానించి ఉండుంటే, మీరు బుర్ర పెట్టి ఆలోచించి ఉండుంటే మీకేం తెలిసి ఉండేదంటే పాటికి నేను ఏదైనా సరే చేయగలను మీకు ఈ పాటికి అర్థమై ఉండేది.